హలో ఫ్రెండ్స్, ఒకసారి మీరు చిక్కుడు చూడండి. ఇక్కడ మీరు చూసారా, ఇదంతా కూడా పెస్ట్ వచ్చేసిందండి. దీనివల్ల కాయలన్నీ పాడైపోతున్నాయి, చెట్టు అంతా పాడైపోతుంది. పక్కనున్న టబ్స్ కూడా ఇది అంటుకుంటూ అన్ని మొక్కలు ఖరాబ్ చేస్తుంది అనమాట. పిండి నల్లి, పేనుబంక, మిల్లీ బగ్స్ ఇవన్నీ కూడా మొక్కలకు వచ్చినప్పుడు ఇక్కడ చూసారా మీరు, ఇది Neem oil అండి. నేనైతే ఈ Neem oil తీసుకున్నాను, నర్సరీ మేళాలో తీసుకున్నాను. దీన్ని టెన్ ఎంఎల్ ఈ వాటర్లో వేసి డైల్యూట్ చేశాను బాగా. ఇప్పుడు ఇది కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఆ పెస్ట్ అంతా పోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. రండి చూపిస్తాను. వన్ లీటర్ వాటర్లో టెన్ ఎంఎల్ Neem oil వేసాను నేను. వేసి బాగా డైల్యూట్ చేశాను. ఇలా పెస్ట్ ఉన్న దగ్గర ఆకుల మీద అంతా కొడితే చక్కగా ఈ మిల్లీ బగ్స్ కానీ పేను బంక కానీ ఏదైనా పోతుందండి. ఇలా బాగా స్ప్రే చేసుకోవాలి. అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. చిక్కుడు జాతే కాదు, వంగకి ఏదన్నా పేను బంక లాంటిది వచ్చినా, బెండకు వచ్చినా, దేనికి వచ్చినా, ఇక్కడెక్కడ బెండకు కూడా చూసాను నేను. అలా దేనికి వచ్చినా కూడా మనం ఈ ఆకుల మీద ఇలా స్ప్రే చేసేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా హెల్దీగా మొక్కలు అయితే పెరుగుతాయి. ఈవెన్ ఆకుకూరలకు కూడా స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా ఆకుల మీద స్ప్రే చేస్తే ఏమి ముందే పెస్ట్ రాకుండా కూడా ఉంటుంది. అలా కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ షార్ట్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.